శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనాముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం విశవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. జనక మహారాజు వశిష్ఠుని నమస్కరించి, మహానుభావ, కార్తీక మాస విశేషాలు వింటుంటే నా జన్మ ధన్యమైపోతుంది. మానవుడు ఏ కర్మలు ఆచరించాలో, సత్కర్మలంటే ఏమిటో, ఏం చేస్తే మానవుడికి సకల శుభాలు పొందుతుంటాడో, అటువంటి అద్భుతమైన విశేషాలన్నీ కూడా సకల పురాణ ఇతిహాసమైనటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా ఏర్చి కూర్చి నాకు ఈ విధముగా ప్రసాదిస్తున్నారు స్వామి. కన్యాదాన ఫలితం విన్నాను, ఎంత గొప్పదో నాకు అర్థమైంది స్వామి. కన్యను కన్య ఉండడం, కన్యను దానం చేయడం ఎంత గొప్పదో అనుకున్నాడు ఆయన. అందుకోసం చూడండి, ఆయనకి సాక్షాత్తు అమ్మవారే కుమార్తెగా వచ్చింది. ఆయనకి సాక్షాత్తు నారాయణుడికే, జగద్రక్షకుడు, జగదానందకారకుడు, ఈ జగత్శాసకుడైన రామచంద్రమూర్తికి తగ కుమార్తెనిచ్చే మహద్భాగ్యాన్ని జనక మహారాజుకి అమ్మ జగన్మాత ప్రసాదించింది. ఎందుకంటే కన్యదానం గొప్పదని తెలిసినవాడు కాబట్టి, మహానుభావుడు కాబట్టి, అటువంటి మహాభక్తుడు కాబట్టి అటువంటి వారికి అవకాశం ఇస్తారు అమ్మవారు. నారాయణుడి పట్ల అచంచలమైన భక్తి ఎవరికి ఉంటుందో అటువంటి వారి దగ్గర అమ్మవారు ఎప్పుడూ ఉంటారన్నమాట. అమ్మ గొప్పతనం అది. ఆ విధముగా అటువంటి అవకాశాన్ని కలిగించారన్నమాట. సంతోషించాడు. చద నా జన్మ ధన్యమైపోయింది అనుకున్నాడు. స్వామి, ఇంకా కార్తీక మాస విశేషాలు చెప్పండి, వింటుంటే పరమానందం కలుగుతుంది. నా జీవితంలో ఏం చేయాలో, ఏ ఎలా ఉండాలో అవన్నీ విషయాలు అర్థమవుతున్నాయి, అవన్నీ ఆచరిస్తాను స్వామి, చెప్పండి మహానుభావం నమస్కరించాడు ఆయన. అంటే చెబుతున్నాడు, జనక మహారాజా, కార్తీక మాసంలో మానవుడు చేయవలసిన అనేక రకమైన కార్యములో వృషోత్సర్గము అంటే ఒక ఆంబోతికి అచ్చు వేసి చాలామంది కళ్యాణం కూడా చేస్తుంటారు. చాలామంది గొప్ప వాళ్ళు ఏం చేస్తుంటారు, కళ్యాణం, గో కళ్యాణం చేస్తుంటారు. గోవుకి ఆవుకి కళ్యాణం చేసి ఆ రోజున ఆంబోతికి అచ్చు వేసి అలా వదిలిపెట్టేస్తాం. వదిలిపెట్టేసి అందరికీ భోజనాల కార్యక్రమం చాలా కొంతమంది అద్భుతంగా చేస్తుంటారు. చాలా గొప్ప విశేషమైన కార్యక్రమం, సామాన్య విషయం కాదు అది. ఎంత గొప్పదంటే గయలో గయకి వెళ్ళి మనం పితృదేవతలకి శ్రాద్ధం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అటువంటి అపూర్వమైన అపూర్వమైన పుణ్యం కలుగుతుందన్నమాట. మానవుడు కొన్ని ఏదైతే మానవుడు పొందడానికి అడ్డుపడుతున్నాయో, ఏ విషయం అడ్డుపడుతుందో అటువంటి విషయములన్నీ పరిహరింపజేసి అటువంటి వారందరికీ అవన్నీ ప్రసాదిస్తుంటాడు ఆయన. అంటే మానవుడు ఏది పొందాలన్నా పాపములు అడ్డుపడుతుంటాయి. చూడండి, ద దశరథ మహారాజు సంతానం పొందాలంటే ఎంత పాపం, ఎన్ని పాపాలు అడ్డుపడ్డాయి ఆయనకి. వశిష్ఠుడు ఏమన్నా అంటే ఏం పాపమో తెలియదు కదా, మహాపాపాలు ఉంటే బహుశా అశ్వ అశ్వమేధ యజ్ఞం చేయమన్నాడు ఆయన. అశ్వమేధ యజ్ఞం చేయి, అశ్వమేధ యజ్ఞం చేస్తే పాపాలని పోతాయన్నాడు ఆయన. మరి కలియుగంలో అశ్వమేధ యజ్ఞం చేయడం సాధ్యం కాదు కదా, కాబట్టి వృషోత్సర్గం చేస్తే మానవుడికి అశ్వమేధ యజ్ఞం చేసే ఫలితం కలిగి ఎలా అయితే దశరథ మహారాజు పాపములను పరిహరింపజేసి చక్కగా రాముడే నారాయణుడే కుమారుడిగా జన్మించాడు. ఎంత గొప్ప పుణ్యం చూడండి. అలాగే ఈ క ఈ కలియుగంలో కూడా మానవుడు వృషోత్సర్గము ఒక ఆంబోతికి అచ్చు వేసి వదిలేస్తే ఎంత గొప్ప ఫలితం అని చెప్పాడు. ఎందుకంటే ఒక ఆంబోతలు తిరుగుతుందనుకోండి, ఆవులు తిరుగుతుంటాయి, గోసంపద వృద్ధి అవుతుంది. మనం చేసిన పని వల్ల ఏమవుతుందంటే ఆంబోతు తిరుగుతూ గోవుల వెంట తిరుగుతూ సంతాన ప్రాప్తి కలిగించి ఆ ద్వారా గో సం గో సంతతి పెరుగుతుంది. ఎంత పుణ్యం చూడండి, గో సంతతి పెరుగుతుందన్నమాట. చతుస్సాగ పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. శాస్త్రం ఏం చెప్పిందంటే ఈ గోవులు బ్రాహ్మణులందరూ కూడా సుఖంగా ఉన్నంతకాలము ఈ జగత్తు సుఖంగా ఉంటుంది. ఎందుకంటే గో బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు అనుకోండి, చక్క మన ముహూర్తం పుట్టగానే అడుగుతారయ్యా మా అబ్బాయి నక్షత్రం ఏంటి, ఏమైనా దోషాలు ఉన్నాయా అని చూస్తాడు. ఆయన చూసి అయ్యా ఈ నక్షత్రం ఉన్నది, గ్రహ దోషములు ఉన్నాయి, ఈ పరిహరింప చేయాలి, ఈ విధంగా శాంతి కార్యక్రమం చేయాలి, ఈ విధంగా దానములు ఆచరిస్తే మీ అబ్బాయి యొక్క శాంతి కలుగుతుంది, ఇబ్బంది ఏముంటుందని చెప్తాడు ఆయన. ఆ విధంగా ఆయన చెప్పే దగ్గరుండి చేయిస్తాడు ఆయన. గ్రహమందికి దానాలు ఇప్పిస్తాడు. చక్క మన అబ్బాయి యొక్క అన్ని దోషాలు పరిహరించబడతాయి, వాడు ఆయుష్తో అలసలు. ఏది చేసినా మానవ జీవితంలో మనతో మన పాపాలని స్వామి ఈ విధంగా జరుగుతుంది, నాకు ఇలా కష్టములు వచ్చాయి, ఈ విధంగా వివాహ ముహూర్తం పెట్టాలి, అయితే మంచి ముహూర్తం పెట్టాలి స్వామి, ఎందుకు వివాహం అవ్వడం లేదు, ఎందుకు కాలం ఇలా అవుతుంది, మా అబ్బాయికి ఎందుకు ఉద్యోగం రావట్లేదు, ఇంకేదో ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఇబ్బందులు ఉన్నాయి ఏమిటంటే అని జాతకాన్ని పరిశీలిస్తాడు ఆయన. జాతకంలో మానవ జీవితం అంతా కూడా నిక్షిప్తం చేయబడి ఉంటుంది. స్క్రీన్ షాట్ అది. మహాత్ముడైన జ్యోతిష్కుడు ఇలా చూడగానే వాడి జీవితం అంతా అర్థమైపోతుందని, ఇలా ఉంది కాబట్టి, ఈ గ్రహ ప్రభావం ఉంది కాబట్టి, ఇలా జరుగుతుంది కాబట్టి ఈ విధంగా పరిహారం చేస్తే గ్రహదోషం. అందుకోసమే దైవజ్ఞుడు అని చెప్పారు. జ్యోతిష్కుని ఏమన్నా అంటే దైవజ్ఞుడు. బ్రహ్మ రాతను రాస్తే దైవజ్ఞుడైన బ్రాహ్మణోత్తముడు దాన్ని పరిశీలించి దాన్ని పరిహారం కనుక్కుని అతని చేత పరిహారం చేసి బ్రహ్మరాతను కూడా మార్చి అనుకూలంగా చేయగల గొప్ప స్థితి కలిగిన వాడు బ్రాహ్మణోత్తముడు. అందుకోసం ఆయనని దైవజ్ఞుడు అని చెప్పారు. అందుకోసమే పరిశీలన చెప్తాడు. అందుకోసం బ్రాహ్మణుడు అన్నీ మనతో అన్ని సమ పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ప్రతి కార్యక్రమాన్ని చేస్తూ, శాస్త్రోక్తంగా చేస్తూ, వేదంలో చెప్పినట్టు చేస్తూ, సంస్కరిస్తూ, మనందరి యొక్క పాప పరిహారములని పరిహరింపజేస్తూ మనందరికీ కూడా ఉత్తమత కలిగించేవాడు బ్రాహ్మణుడే. అసలు దానం పుచ్చుకునేవాడు ఎవడు అసలు ఈ లోకంలో? దానం ఎవడు పుచ్చుకోడే? మనం దానం అంటే పాపం అది. నువ్వు చేసిన పాప ఆయన పుచ్చుకుంటున్నాడు. ఆయన ఎవడు పుచ్చుకుంటాడు చెప్పండి? అందుకు దానం ఎవడు పుచ్చుకోకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. అందుకు సద్బ్రాహ్మణుడికి దానం చెప్పి చేస్తారు. ఎవడైనా పుచ్చుకుంటే ఈ పాపాన్ని వాడికి చెంది వాడు అధోగతి పాలైపోతాడు అంతే. అసలు వీడికి వీడి పుణ్యం కూడా రాదు. అసలు అటువంటి వాడికి దానం చేయడం వల్ల సద్బ్రాహ్మణుడు దానం చేయకపోతే వీడికి పుణ్యం రాదు, వాడు వాడి వాడు అనంతమైన పాపంతో వాడు నశించిపోతాడు వాడు. మరి బ్రాహ్మణుడు దానం పుచ్చుకుంటే ఏమవుతుందంటే బ్రాహ్మణుడు సంధ్యావందనం చేస్తాడు.
సంధ్యావందనం వల్ల ఏమవుతుందంటే మానవుడు చేసిన పాపం నశించిపోతాయి. సత్కార్యక్రమాలు చేస్తే నారాయణ దానం పుచ్చుకుంటూ కూడా సర్వం నారాయణార్పణమస్తం చేస్తుంటాడు ఆయన. ఇవన్నీ నారాయణుడికి సమర్పిస్తున్నాను, ఈ దానం పుచ్చుకోవడం అనేది నాకు సంబంధించింది కాదు, నారాయణ ఇలాగ నువ్వు అనుగ్రహం చేత దానం పుచ్చుకుంటున్నాను కాబట్టి ఈ దాన ఫలి సర్వం నారాయణార్పణమస్తు అని చెప్పి సంధ్యావందనం చేయాలి. దానం పుచ్చుకున్న బ్రాహ్మణోత్తముడు సంధ్యావందనం చేయకపోతే ఆ పాపములన్నీ వెంటపడి వాడిని వేధిస్తుంటాయి. అందుకోసం అటువంటి సద్బ్రాహ్మణుడికి దానం చెప్పి చెప్పి శాస్త్రం. ఎవడి బట్టి వాడు దానం చేయకూడదు కలియుగంలో. అందుకోసమే ఈ విధముగా బ్రాహ్మణోత్తముడు సుఖంగా ఉండాలి, ఆయన గొప్పగా ఉంటే సత్కార్యక్రమాలు చేస్తారు. అది గోవులు, గోవులు లేకపోతే మనం ఏం చేయగలం చెప్పండి? తల్లిపాలు లేవు, ఏ పాలు పెడతాం మనం? గోవు గోవు పా ఆవు పాలే పెడతాం అందరం కూడా. మానవుడు అభిషేకం చేయాలన్నా ఏ ధర్మ కార్యక్రమం చేయ ఆవు పాలు కావాలి కదా. ఆవు పాలు లేకపోతే అసలు కార్యక్రమం ఏం చేస్తావు అసలు నువ్వు? ఆవు పాలు కావాలి. పంచగవ్య ప్రాసనని వేదంలో చాలా గొప్పగా చెప్పారు. పంచగవ్యములంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచకము, ఆవు యొక్క పేడ, ఇవన్నీ కలిపి ఏం చేస్తారంటే వేదోక్తంగా వాటి పంచగవ్యములు అంటారు. వాటి అన్నింటినీ కూడా ఈ ఐదుటిని కలిపి దాంట్లో ఆవాహన చేస్తారు. ఋగ్వేదమావాహయామి, యజుర్వేదమావాహయామి, సామవేదమావాహ ఆవాహన చేస్తారు. వాడు వేదములు ఆవాహన చేసి శాస్త్రోక్తంగా ఎవరిని ఆవాహన చేయాలో వారిని ఆవాహ పంచగవ్యాలు పెట్టి వాటిని ఆవాహన చేసి వాటిని షోడశోపచారం పూజ చేసి అవన్నిటిని కలిపి ఒక ప్రసాదంగా తయారు చేసి యజ్ఞం చేసి వాడికి ఇస్తారు. వాడు పంచగవ్య ప్రాసన తీసుకుంటాడు ఆయన. ఎందుకండి అంటే అది మానవుడికి లోపల ఎముకలు వెన్నిటిలో పాపాలు పట్టుకుని ఉంటాయి. బయట పాపాలు పోతాయి, ఎముకలు పట్టుకుని పాపం ఎలా పోతాయండి అసలు అవన్నీ కూడా? ఎప్పుడైతే పంచగవ్య ప్రాసన చేశాడో ఆ రోజున మానవుడి యొక్క పాపములు పరిహరించబడతాయి. పంచగవ్య ప్రాసన చేయాలంటే గోవులు ఉండాలి. గోవు ఉంటేనే ఇవన్నీ జరుగుతుంటాయి. గోవులు లేకపోతే ఏముంది లోకములో? గోవు సర్వదేవతామయం అసలు. అందుకోసమే సనాతన ధర్మం అంతా కూడా గోవుతో ఉంటుందన్నమాట. వశిష్ఠుడిని విశ్వామిత్రుడు అడిగాడయ్యా మహానుభావ, మీ దగ్గర ఉన్నటువంటి ఆ ధేనువులు నాకు ఇచ్చేయమన్నాడు ఆయన. వశిష్ఠుడు ఏమన్నాడంటే అసలు ఆ యజ్ఞానికి ఆధారం అదే అన్నాడు ఆయన. అసలు గోవు లేకపోతే ఏం చేస్తానయ్యా నేను అసలు? నువ్వేమడుగుతున్నావు నువ్వు? నా యజ్ఞానికి, నా వేద సనాతన ధర్మ పరిరక్షణ కోసం నేను చేసే యజ్ఞములన్నిటికీ కూడా ఆధారమైన దేని అడుగుతున్నావు నువ్వు? నేను ఏదైనా అడిగితే ఏది ఇచ్చినా ప్రాణం ఇస్తాను చెప్పాడు ఆయన. నా ప్రాణం ఏది కావాలో ఇస్తా, కానీ గోవుని ఇవ్వడం కుదరదు. ఎందుకని? నా యజ్ఞానికి, నా తపస్సుకి, నా అన్నిటికీ మూలం గోవే కదా, అలా అడగకూడదని చెప్పాడు ఆయన. అన్నిటికీ గోవే ఆధారం. కదా గో సంరక్షణ చేయాలి, గోవుల్ని పరిరక్షించాలి. గోవున్నంతకాలము మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటాం మనందరం కూడా. అందుకోసం అటువంటి గోవులు ఉత్పాదన జరగాలంటే, అనేక గోవులు ఈ లోకములో జన్మించాలంటే ఒక ఆంబోతు ఉండాలి కదా.
అందుకోసమే నువ్వు చేసే ఈ వృషోత్సర్గం అనే కార్యక్రమం ఇంత గొప్పదయ్యా, నీ ఆ ఆంబోతను వదిలివేయడం వల్ల గోవులు జన్మిస్తుంటాయి, ఆ పుణ్యఫలం ఎంత గొప్పదో కదా. అందుకోసం అశ్వమేధ యజ్ఞంతో సమానం చెప్పాడు. మానవుడు ఈ పాప పరిహారం తెలియటువంటి అనేక రకమైన దుఃఖములు అనుభవిస్తూ ఉంటే అటువంటి దుఃఖముల నుంచి బయటపడాలంటే మానవుడు తప్పనిసరిగా ఈ వృషోత్సర్గం చేయాలి. ఎంత గొప్పదో అన్నాడు ఆయన. గయ్యలో శ్రాద్ధం పితృదేవతలు సంతోషిస్తా చెప్పాడు ఆయన. రఘువంశ రఘురాముడు పుట్టడం వల్ల రఘువంశం ఎలా అయితే ఉద్ధరించబడిందో, ఏ వంశములో అయితే ఎవడైతే గొప్పవాడు ఈ వృషోత్సర్గం చేస్తాడో పితృదేవత సంతోషిస్తారు. బట్ ఆహా, మన వంశములో ఎంత ఉత్తముడిని కన్నామురా, ఎంత గొప్ప పని చేశాడు వీడు, కార్తీక మాసంలో వృషోత్సర్గం అనే ఒక అద్భుతమైన కార్యక్రమం చేసి ఇలాగ కళ్యాణం చేసి గోకళ్యాణం చేసి ఆంబోతకు అచ్చువేసి వదిలిపెట్టి ఈ లోకం అనేక రకమైన గోవుల ఉత్పాదన కోసం సంరక్షణ కోసం ఈ విధంగా చేశాడు కదా అని పితృదేవత అందరూ శాశ్వతమైన పుణ్యలోక ప్రాప్తి పొందుతారు. గయ వెళ్ళి శ్రాద్ధం చేస్తే ఎంత పుణ్యం అంత పుణ్యం మాట. మానవ వృత్తిలో అనేక రకమైన పాపములన్నీ కూడా పరిహరించబడతాయి, ముక్తిప్రదం అని చెప్పి అందరికీ ముక్తి కలుగుతుంది, మోక్షం అవుతుంది చెప్పాడు ఆయన. మోక్షం కలుగుతుంది మానవుడికి, పునరావృతరహితమైన మోక్షం కలుగుతుందయ్యా. కాబట్టి వృషోత్సర్గము చాలా గొప్పదని చెప్పాడు ఆయన. అలా చేయాలని ఇంకా ఏం చెప్పాడంటే ఉసిరికాయలు దానం చేయడం. ఇంకో రహస్యం చెప్పాడు ఆయన, శివలింగాన్ని ఎవరైతే దానం చేస్తారో, ఎంత గొప్ప విశేషం చూడండి. అంటే శివలింగాన్ని కూడా దానం చేయొచ్చు మాట. శాలిగ్రామ స్వరూపుడు నారాయణుడు, మరి శివ శివలింగ స్వరూపుడు పరమేశ్వరుడు ఆయన కదా, అంత గొప్పదో కదా. కాబట్టి ఈ విధంగా చేస్తే చాలా గొప్ప ఫలితం కలుగుతుంది, మానవుడికి చాలా విశేషమైన పుణ్యఫలం కలుగుతుందయ్యా అని చెబుతూ ఉంటే, స్వామి జనక మహారాజు కార్తీక మాసంలో ఏం చేయాలి ఏం చేయకూడదు ఒక్కసారి వివరంగా చెప్పండి మహానుభావ అన్నాడు ఆయన. అంటే లోకహితం కోసం చెప్తున్నాడు ఆయన. కార్తీక మాసంలో కొన్ని పనులు చేయకూడదు. ఏం చేయకూడదండి? కార్తీక మాసంలో తలంటు స్నానము చెయ్యరాదు, పగటిపూట నిద్రపోరాదు. అంటే తల అంటే తల స్నానం అంటే కుంకుడుగాయలతో పాటు స్నానం చేయకూడదు అన్నమాట. అలాగే అందుకోసం ఉసిరికాయ పొడితో స్నానం చేశారు పూర్వకాల. కార్తీక మాసం స్నానం కదండి, సబ్బులతో రుద్దుకోకూడదని చెప్పి స్నానం మానేయకూడదు, మొత్తం మానేయకూడదు, ఏం పని కూడా. కార్తీక మాసంలో శుభ్రంగా ఉసిరికాయ పడి నాకు దొరుకుతుంది, దాన్ని డబ్బాలో కొట్టి అవసరమైతే దాన్ని దాచుకుని దానితో స్నానం చేస్తే హాయి ఆరోగ్యాలతో హాయిగా ఉంటాడు. అంతేగాని అసలు ఏమీ లేకుండా స్నానం చేయకూడదు. కాబట్టి పగటి నిద్ర అస్సలు కూడదు, కార్తీక మాసమందు పగటి నిద్ర వద్దు అని చెప్పాడు ఆయన. అలాగే ఆహారాన్ని అన్ని చోట్ల పుచ్చుకోకూడదు. ఎందుకంటే ఆహారానికి మూడు దోషాలు ఉంటాయి. ఏమిటంటే పాత్ర దోషం ఉండదు, చేసే పాత్రలు శుభ్రంగా ఉండవు, వాటిలో దోషం మనకు అంటుతుంది, దానికి వస్తుంది మాట. రెండోది చేసేవాడి దోషం, చేసేవాడు సరైన వాడు కాదనుకోండి ఆ పాపం మనకు వస్తుంది. దానికి ఒక కథ ఉన్నది. ఒక ఒక సమయంలో ఒక రాజుగారు బ్రాహ్మణోత్తమం పిలిపించి భోజనం పెట్టించాడు ఆయన. ఈ బ్రాహ్మణోత్సవం ఒక వెండి కంచంలో భోజనం పెట్టాడు ఆయన.
వెండి కంచం తిన్నాడు, చక్కగా హాయిగా బాగుంది, ఎవరూ లేడు అక్కడ, కాబట్టి వెండి కంచం పుచ్చుకుపోతే గొడవలు పోతుందని చెప్పి బ్రాహ్మణోత్తరు భోజనం చేసి ఆ వెండి కంచాన్ని తీసుకుని తన సంచిలో పెట్టుకుని పోయి వెళ్ళిపోతున్నాడు. ఆయన వెళుతూ వెళుతూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆలోచించాడు, ఇదేమిటా, నేనేమిటి, నా స్థితి ఏమిటి, నా వేదం ఏమిటి, నా తపస్సు ఏమిటి, నా ధర్మం ఏమిటి, అయ్యయ్యో ఎంత దౌర్భాగ్యం కదా, చివరికి నేను ఇలా ఇలా తయారైనేమిటి అసలు నేను అసలు చివరికి మా రాజుగారు పెట్టి వెండి కంచం ఎత్తుకొచ్చేసాను కదా ఆలోచించాడు ఆయన. ఏమిట్రా ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది మాట, ఓహో ఎవడో ఒక దొంగ వంటశాలలో వంట చేస్తున్నాడు, వాడు చేసిన వంట తినడం వల్ల నాకు దొంగ బుద్ధి కలిగింది, చివరికి రాజుగారు ఇచ్చిన కంచం కూడా ఎత్తుకుపోతున్నాను కదా అని చెప్పి అర్థం చేసుకుని ఆయన మహాత్ముడు కాబట్టి వెనక్కి వచ్చి రాజుగారు నమస్కరించి, మహానుభావ మీకు నమస్కారం చెప్పి అడుగు, వెండి కంచం పట్టిపోతున్నా నేను, దీనికి కారణం ఏమిటి అంటే మీ వంటశాలలో దొంగ ఉన్నాడు, వాడు వాడు చేసిన భోజనం నాకు పెట్టారు, నేను తిన్నానది, వాడి బుద్ధి నాకు వచ్చింది, కాబట్టి మీరు ఆయన ఏమన్నా తప్పించండి ముందు, లేకపోతే అందరికీ ఇలాంటి బుద్ధులు వస్తాయని చెప్పి నమస్కరిస్తే అప్పుడు అర్థమైన రాజు ఓహో అని ఆయన పరిశోధిస్తే పరిశీలిస్తే అప్పుడు అర్థమైన విచారం చేస్తే ఒక దొంగ ఉన్నాడు దాంట్లో. అమ్మ దొంగ వేధవ, నీ వల్ల ఇంత ప్ర ఇంత కష్టం వచ్చిందని చెప్పి వాడిని తీసేశాడు ఉద్యోగం నుంచి. కాబట్టి అంటే చేసిన వాడి యొక్క లక్షణములు కర్మ పడితే మనకు వస్తుంది, అందుకోసం ఎక్కడ పడితే తినకూడదు, వాడు ఎవడో ఏమిటో మనకి ఏం తెలుసు అసలు. అలాగే పాత్ర దోషము, ఆ చేసేవాడి దోషము, మూడోది ఏమిటి అంటే వస్తు దోషము, అవన్నీ కూడా సరైనవి కాకపోతే ఎవరికి అవసరం? డబ్బు సంపాదన ప్రధాన ధ్యేయంగా చాలామంది ఏం చేస్తుంటారంటే ఆ వస్తువులన్నీ కూడా చాలా తక్కువ రకం తీసుకొచ్చి వాటిన్నిటితో కూడా చేసి పెడుతుంటారు. వాడికి ఏం సంప డబ్బే కదా, ధనం సంపాదించాలి కాబట్టి అవన్నిటినీ కూడా అలా చేస్తుంటారు. చూడండి, చూస్తున్నాక మనం నూనెలు ఎంత భయంకరంగా ఉంటాయి. మానవుడు క్యాన్సర్ వాడి కారణం ఏమిటి అంటే వాడిన నూనె మరొకసారి వాడుతుంటారన్నమాట. ఇలాంటి పదార్థములన్నీ కూడా ఉంటుంటాయి. కాబట్టి వస్తు దోషము, వ్యక్తి దోషము, పాత్ర దోషం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మానవుడు ఎప్పుడు కూడా కార్తీక మాసంలో ముఖ్యంగా బయట ఏ వస్తువు తినరాదు, తింటే ఇవన్నీ కూడా పాపం చెప్పాడు ఆయన. ఇంకేమన్నాడంటే ఎక్కడ శ్రాద్ధ భోజనం చేయొద్దని చెప్పాడు ఆయన. కార్తీక మాస వ్రతాన్ని ఆచరించేవాడు ఎవడైతే వ్రతం ఆచరిస్తున్నాడో వాడు శ్రాద్ధ భోజనానికి వెళ్ళకపోవడమే మంచిదని చెప్పాడు ఆయన. అంతేకాకుండా సూర్యచంద్ర గ్రహణాలు జరుగుతుంటాయి. సూర్యచంద్ర గ్రహణం జరిగినప్పుడు ఆ రోజు మనం ఎప్పుడు భోజనం చేయరాదు. ఆ భోజనం చేస్తే ఏమవుతుందండి, తింటే ఏమవుతుంది, మేము తింటామంటే తర్వాత తెలుస్తుంది ఏమవుతుంది. కొన్ని అప్పుడు వెంటనే ఉండ అవన్నీ కూడా శాస్త్రం చెప్పినట్లుగా జీవితం గొప్పది. అంతేగాని నువ్వు నువ్వు ప్రశ్నించి నువ్వు చెప్పేసి నువ్వు చేసి నీ బతుకెంత అసలు, అసలు నువ్వు ఎలా పుట్టావు, నీ జన్మ కారణం ఏమిటి అసలు, నీ చివరికి ఏమవుతావో నీకేం తెలుసు అసలు, నువ్వేమో రేపు పొద్దున్న తేడా వస్తే రేపు పొద్దున్న పోతావు అంతే. కాబట్టి ఇలాంటి ప్రమాదకరం ఎప్పుడు చేయరాదు. కాబట్టి మనందరం కూడా మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని అనుసరించడం, దాన్ని పరిపూర్ణంగా విశ్వసించడం, దాన్ని ఆచరించడం. అంద అందుకోసమే కార్తీక మాసంలో అసలు ఎప్పుడైనా సరే సూర్యచంద్రులకి సుమారు ఒక నిర్ణయించారన్నమాట, ఒక తొమ్మిది గంటల ముందు ఎప్పుడు కూడా తినేయాలి అంతే, తర్వాత తొమ్మిది గంటల లోపల తినకూడదు అన్నమాట. అది చెబుతూ ఆయన అలాగే ఏకాదశి రోజున భోజనం చెయ్యరాదు. చాలా గొప్ప గొప్ప ఏకాదశి గురించి చాలా గొప్పగా చెప్పారు. ఎలా ఎందుకు భోజనం చేయొద్దంటే ఒక సైంటిఫిక్ రీజన్ చెప్పాడు ఒక ఆయన. ఎలా అంటే భూమి, తర్వాత సూర్యుడు, చంద్రుడు, వీరు ముగ్గురు కూడా త్రికోణాకారాలు ఉంటారన్నమాట. తద్వారా ఏమవుతుందంటే, అంటే సైంటిఫిక్ సైన్స్ ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక ఎప్పుడు సైంటిఫిక్ వ్యాఖ్యానం చెప్పరాదు. సైన్సు ఆధ్యాత్మికతను ఎప్పుడు నిర్ణయించలేదు. సైన్స్ ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక గొప్పతనాన్ని తెలుసుకోవడం సైన్స్ కూడా సాధ్యం కాదు. అదే ప్రతిదానికి ఈ సైంటిఫిక్ రీజన్ అండి అలా చెప్పకూడదు. ఇప్పుడు సైంటిఫిక్ రీజన్ కంటే గొప్ప రీజన్స్ ఉన్నాయి, మనం తెలియనటువంటి గొప్ప ఆధ్యాత్మిక విశేషాలు ఉంటాయి. కాబట్టి విధముగా ఏకాదశి రోజున భోజనము చెయ్యరాదు. ఎప్పుడు పరాయింట భోజనం చేయడం ప్రయత్నం చెయ్యరాదు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వెల్లుల్లి ఉల్లిపాయ తినరాదు. కార్తీక మాసంలో వెల్లుల్లి తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు. అలాగే కార్తీక మాసంలో కంచు పాత్రలో భోజనం చేయకూడదు. అలాగే దైవం పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించరాదు. అలాగే దైవారాధన చేసే వాళ్ళందరినీ కూడా చేసే వాళ్ళని గేలి చేయరాదు. పూజలు పునస్కారాలు అలా చేస్తా అలా చేస్తాడు ఆయన అని చెప్పి ఎవరిని విమర్శించకూడదు ఎప్పుడు కూడా. అలాగే వ్రతము చేసేవారిని ఎప్పుడు ఏనాడు నిందించరాదు కార్తీక మాసం చెప్పాడు ఆయన. అలాగే వేదశాస్త్రాలని, ధర్మశాస్త్రములని, మన పురాణ ఇతిహాసముని, సనాతన ధర్మాన్ని ఎప్పుడు కూడా ఏనాడు గేలి చేసి మాట్లాడరాదు. మనం ఎంత, మన బ్రతుకెంత, మన జన్మ ఎలా మనకు తెలియదు ఎప్పుడు కూడా. సనాతన ధర్మం చాలా గొప్పది. ఈ అనంతమైన సృష్టిని సృష్టించి పరమాత్ముడు, మనం చూడని ఆకాశం చూడని అనంతమైన విశ్వం అది. ఇన్ని లక్షల జీవరాశులను సృష్టించి నడిపించే పరమాత్ముడు ఆయన. అటువంటి జగద్రక్షకుడు పట్ల మనం ఎప్పుడూ కూడా విశ్వాసంతో భక్తితో ఉండాలి. ఏదైనా ఎవడైనా ఇస్తే పైసాలు thanks చెప్తాడు వీడు. నీకు జీవితాన్ని ఇచ్చి అనంతమైన ఈ ప్రపంచాన్ని సృష్టించి ఇచ్చిన పరమాత్ముడు మనందరం ఏమి ఇవ్వగలం మనందరం కూడా ఆయన భక్తితో నమస్కరించడం తప్ప. కాబట్టి విధముగా వేదములని, వేదశాస్త్రాలని, ధర్మములని మన ఏనాడు నిందించరాదని చెప్పాడాయన. అలాగే దానం చేయని చెప్పాడాయన. దానం చేస్తే ఏం కలుగుతుందండి అని చెప్తే చెప్పాడాయన, చక్క పండ్ల దానం చేస్తే మానవుడికి రుణ విముక్తి కలుగుతుందయ్యా కార్తీక మాసంలో. అలాగే ఉసిరికి ఉసిరిని దానం చేయడం చక్రవర్తి పదవి కలుగుతుంది. దీపదానం చేయడం వలన ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున మానవుడికి మనోవాక్కాయ కర్మలు, అంటే మానవుడు ఎక్కువ పాపాలు ఏం చేస్తుండే కలియుగంలో వాక్కు చేత. చూడు, కొంతమంది అసలు ఏం మాట్లాడితే వాడు అర్థం కాదు. అసలు నోరు ఉంది కదా అని ఏది బట్టి అది మాట్లాడడం, ఏది బట్టి విమర్శించడం, తల్లిదండ్రులు విమర్శించడం, గురువులను విమర్శించడం, శాస్త్రం విమర్శ చేయడం, మానవుడు కలియుగంలో వాక్కు చేత అనేక పాపాలు చేస్తుంటాడు. కాబట్టి మానవుడు దీపదానం చేయటువంటి వాక్కులు పాపం పోతుంది. శివలింగ దానం చేయడం వలన కలియుగంలో మానవుడికి సకల పాప పరిహారం జరిగి అంత్యను మోక్షం కలుగుతుంది ఓ జనక మహారాజా. కాబట్టి విధముగా మానవుడు సద్గతిని పొందాలంటే తప్పనిసరిగా కార్తీక మాసమందు మనందరం కూడా ఈ మాసం ఇవన్నీ చేయవలసి ఉంటుంది చెప్పాడు ఆయన. అనేక దామలు చెప్పాడు ఆయన. కార్తీక మాసంలో ఎప్పుడూ కూడా మానవుడు నదీ స్నానం చేయడం చాలా గొప్పదని చెప్పాడు ఆయన. నదీ స్నానం చేయండి. అలాగే సముద్ర స్నానం కూడా చాలా గొప్పది కార్తీక మాసంలో. అనేక దానములు చేయడము, యథావిధిగా పరమాత్మ అనేక విధాలుగా పూజించడము, అనేక వ్రతములు ఆచరించడము, ఇవన్నీ కూడా మానవుడికి పునరావృతరహితమైన మోక్షాన్ని కలిగిస్తే జనక మహారాజా. భగవంతుని చక్కగా అనేక నామముల చేత పూజించాలి. ఎప్పుడూ కూడా సర్వకాల సర్వావస్థుందు కూడా మానవుడు ఎప్పుడూ కూడా పరమాత్మని స్మరిస్తూ చెప్పాడు. స్మరణం చాలా గొప్పదని చెప్పాడు ఆయన. నారాయణ స్మరణ ప్రభాకర దీప్తి తీరవే షడ్వర్గ తిమిరతతులు. భగవన్నామ స్మరణ చేత మానవుడి యొక్క షడ్వర్గముల, షట్ అంటే ఆరు మాట, కామక్రోధ లోభ మోహ మదమాశ్రమని ఆరు శత్రువులు ఉంటాం మనల్ని అందరికీ కూడా. అటువంటి వారందరినీ అదుపులో ఉంచాలంటే తప్పనిసరిగా మనందరం కూడా నారా భగవన్నామస్మరణ చేయాలి. ఎప్పుడూ కూడా ఈ దానములు, ఆచరణ, స్నానము, దీపారాధన ఇవన్నిటి ఒక ఎత్తు అయితే ఇవన్నీ చేస్తూ ఇప్పుడు కూడా భగవన్నామస్మరణ చేయాలి. ఓ జనక మహారాజా, కార్తీక మాసమంతా కూడా అపూర్వమైనటువంటిది. అటువంటి మాసాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. కాబట్టి ఇటువంటి పుణ్యం కలుగుతుంది చెప్పడం సాధ్యం కాదన్నాడు ఆయన. జనక మహారాజా అసలు అగణిత పుణ్యం అన్నాడు, గణించలేమని చెప్పాడు ఆయన. అటువంటి అపూర్వమైన పుణ్యం కలుగుతుంది. బ్రాహ్మణ సమారాధన, తిలతర్పణములు, ఈ విధంగా కార్తీక పురాణం చదవడం చెప్పాడు ఆయన. కార్తీక పురాణం కూడా వినాలి. వినడం చేతనే మానవుడి యొక్క సకల పాపములు పరిహరించబడతాయి. ఇంత గొప్పదయ్యా. కాబట్టి కా కార్తీక మాసములో మానవుడు ఇవన్నీ కూడా చెయ్యకుండా వృషోత్సర్గనము చేసి ఈ విధముగా ఆంబోతిగా అలా అచ్చువేసి ఇలా వదిలిపెట్టడము, ఇవన్నీ కూడా చేయడం అనేది మానవుడికి సకల శుభాలు కలిగిస్తుంది. ఇంత మహత్తరమైనది ఈ కార్తీక మాసం చెప్పాడు ఆయన. వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావత్ సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.